ఓం శాంతి. 7/4/2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, అన్నింటికంటే మంచి దైవీ గుణం శాంతిగా ఉండడం, అధిక శబ్దంలోకి రాకుండుట, మధురంగా మాట్లాడుట. పిల్లలైన మీరిప్పుడు వాచా నుండి మూవీలోకి, మూవీ నుండి సైలెన్స్లోకి వెళ్తారు కనుక అధిక శబ్దంలోకి రాకండి. ప్రశ్న: ఏ ముఖ్యమైన ధారణ ఆధారంతో అన్ని దైవీ గుణాలు స్వతహాగానే వస్తూ ఉంటాయి? జవాబు: ముఖ్యమైన ధారణ పవిత్రత. దేవతలు పవిత్రులైనందున వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఎవరిలోనూ దైవీ గుణాలు ఉండవు. రావణ రాజ్యంలో దైవీ గుణాలు ఎక్కడి నుండి వస్తాయి? రాయల్ పిల్లలైన మీరిప్పుడు దైవీ గుణాలు ధారణ చేస్తున్నారు. పాట: భోలానాథుని కంటే అద్భుతమైన వారు ఎవ్వరూ లేరు. ఓం శాంతి. చెడిపోయిన వారిని సరిచేయు వారు ఒక్క తండ్రే అని పిల్లలు అర్థం చేసుకున్నారు. భక్తి మార్గంలో అనేక మంది వద్దకు వెళ్తారు, ఎన్నో తీర్థయాత్రలు మొదలైనవి చేస్తారు. పాడైపోయిన వారిని సరిచేయువారు, పతితులను పావనంగా చేయువారు ఒక్క తండ్రినే. సద్గతి దాత, మార్గదర్శకుడు, ముక్తి దాత కూడా వారు ఒక్కరే. ఇప్పుడు ఈ గాయనమైతే ఉంది, కానీ అనేక మంది మనుషులు అనేక ధర్మాలు, మఠాలు, మార్గాలు, శాస్త్రాలు ఉన్నందుకు అనేక మార్గాలను వెతుకుతూ ఉన్నారు. సుఖశాంతుల కొరకు సత్సంగాలకు వెళ్తారు. ఎవరైతే వెళ్ళరో వారు ఇంకా మాయావి మస్తీలోనే మస్తుగా ఉంటారు. ఇప్పుడు ఇది కలియుగ అంతమని కూడా పిల్లలైనా మీకు తెలుసు. సత్యుగం ఎప్పుడు వస్తుందో, ఇప్పుడు ఉండేది ఏ యుగమో మనుషులకు తెలియదు. నూతన ప్రపంచంలో సుఖము, పాత ప్రపంచంలో దుఃఖము తప్పకుండా ఉంటుంది అని చిన్న బాలుడు కూడా అర్థం చేసుకోగలడు. ఈ పాత ప్రపంచంలో అనేక మంది మనుషులు, అనేక ధర్మాలు ఉన్నాయి. మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. ఇది కలియుగము, సత్యుగం గడిచిపోయింది. అక్కడ ఒకే ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఉండేది. అప్పుడు ఇక ఏ ఇతర ధర్మము లేదు. బాబా చాలాసార్లు అర్థం చేయించారు, మళ్ళీ అర్థం చేయిస్తూనే ఉన్నారు. ఇప్పుడు వచ్చే వారికి నూతన ప్రపంచానికి పాత ప్రపంచానికి వ్యత్యాసం చూపించాలి. భలే వారు ఏమి మాట్లాడినా కొంతమంది దీని ఆయువు 10,000 సంవత్సరాలు అని, కొంతమంది 30,000 సంవత్సరాలని అంటారు. అనేక మతాలు ఉన్నాయి కదా. ఇప్పుడు వారి వద్ద ఉండేది శాస్త్రాల మతం. అనేక శాస్త్రాలు, అనేక మతాలు ఉన్నాయి. మనుషుల మతాలు కదా. శాస్త్రాలు వ్రాసింది కూడా మనుషులే.
దేవతలు ఏ శాస్త్రాలు వ్రాయరు. సత్యుగంలో దేవీ దేవతా ధర్మం ఉంటుంది. వారిని మనుషులు అని కూడా అనలేరు. కనుక ఎవరైనా మిత్రులు బంధువులు కలిస్తే వారిని కూర్చోబెట్టి ఈ విషయాలు వినిపించాలి. ఇవి ఆలోచించే విషయాలు. నూతన ప్రపంచంలో చాలా తక్కువ మంది మనుషులు ఉంటారు. పాత ప్రపంచంలో జనాభా ఎంత వృద్ధి చెందింది. సత్యుగంలో కేవలం దేవతా ధర్మం ఒక్కటే ఉండేది. మనుషులు కూడా కొద్ది మంది మాత్రమే ఉండేవారు. దైవీ గుణాలు దేవతలలోనే ఉంటాయి, మనుషులలో ఉండవు. అందుకే మనుషులు వెళ్ళి దేవతలకు నమస్కరిస్తారు. దేవతల మహిమను గానం చేస్తారు. వారు స్వర్గవాసులు అని, మేము నరకవాసులము, కలియుగ వాసులము అని వారికి తెలుసు. మనుషులలో దైవీ గుణాలు ఉండవు. ఫలానా వ్యక్తిలో చాలా మంచి దైవీ గుణాలు ఉన్నాయి అని ఎవరైనా చెప్తే, లేదు, వారిలో దైవీ గుణాలు లేవు, దైవీ గుణాలు దేవతలలోనే ఉంటాయి, ఎందుకంటే వారు పవిత్రంగా ఉంటారు అని వారికి చెప్పండి. ఇక్కడ పవిత్రంగా లేనందున ఎవరిలోనూ దైవీ గుణాలు ఉండవు. ఎందుకంటే ఇది అసురీ రావణ రాజ్యం కదా. నూతన వృక్షంలో దైవీ గుణాలు కల దేవతలు ఉంటారు. తర్వాత మళ్ళీ వృక్షం పాతదైపోతుంది. రావణ రాజ్యంలో దైవీ గుణాలు కలవారు ఉండరు. సత్యుగంలో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారి ప్రవృత్తి మార్గం ఉండేది. ప్రవృత్తి మార్గంలోని మహిమే గాయనం చేయబడింది. సత్యుగంలో మనము పవిత్ర దేవీ దేవతలుగా ఉండేవారము. అక్కడ సన్యాస మార్గమే లేదు. మీకు ఎన్నో పాయింట్లు లభిస్తాయి, కానీ అన్ని పాయింట్లు ఎవరి బుద్ధిలోనూ ఉండవు. పాయింట్లు మర్చిపోతారు కనుక ఫెయిల్ అవుతారు. దైవీ గుణాలు ధారణ చెయ్యరు. ఒక మంచి దైవీ గుణం ఏది అనగా ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా ఉండుట, మధురంగా మాట్లాడడం. చాలా తక్కువగా మాట్లాడాలి. ఎందుకంటే పిల్లలైన మీరు టాకీ నుండి మూవీలోకి, సూక్ష్మలోకానికి, మూవీ నుండి సైలెన్స్లోకి, పరంధామానికి వెళ్ళాలి. కనుక టాకీని, వాచాను చాలా తగ్గించాలి. చాలా కొద్దిగా నెమ్మదిగా మాట్లాడితే వారు రాయల్ కుటుంబానికి చెందిన వారు అని భావిస్తారు. నోటి నుండి సదా రత్నాలే వెలువడాలి. సన్యాసులు లేక ఇంకెవరైనా వస్తే వారికి నూతన ప్రపంచానికి పాత ప్రపంచానికి గల వ్యత్యాసం తెలిపించాలి. సత్యుగంలో దైవీ గుణాల దేవతలు ఉండేవారు అని, వారిది ప్రవృత్తి మార్గమని, మీ సన్యాస ధర్మమే వేరు అని, అయినా నూతన సృష్టి సతో ప్రధానంగా ఉంటుంది అని, ఇప్పుడు తమో ప్రధానంగా ఉంది అని మీకు తెలుసు కదా అని వారికి చెప్పండి. ఆత్మ తమో ప్రధానమైనందున శరీరం కూడా తమో ప్రధానమైనదే లభిస్తుంది. ఇప్పుడు ఇది పతిత ప్రపంచం, అందరినీ పతితులు అని అంటారు. అది పావన సతో ప్రధానమైన ప్రపంచం.
ఆ నూతన ప్రపంచం ఇప్పుడు పాతదైపోయింది. ఈ సమయంలోని మనుష్యాత్మలందరూ నాస్తికులుగా ఉన్నారు. అందుకే ఇన్ని గలాటాలు, అలజడులు జరుగుతున్నాయి. భగవంతుడు నాథుడు తెలియనందున పరస్పరం పోట్లాడుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. రచయిత రచనల గురించి తెలుసుకున్న వారిని ఆస్తికులని అంటారు. సన్యాస ధర్మం వారికి నూతన ప్రపంచం గురించి తెలియనే తెలియదు కనుక వారు ఆ ప్రపంచంలోకి రానేరారు. ఇప్పుడు ఆత్మలన్నీ తమో ప్రధానమైపోయాయి. మళ్ళీ ఆత్మలను సతో ప్రధానంగా ఎవరు చేస్తారు? తండ్రి ఒక్కరు మాత్రమే చేయగలరు. సతో ప్రధాన ప్రపంచంలో మనుషులు కొంతమందే ఉంటారు. మిగిలిన వారంతా ముక్తిధామంలో ఉంటారు. బ్రహ్మతత్వము ఆత్మలైన మనము నివసించే స్థానము, దానిని బ్రహ్మాండమని అంటారు. ఆత్మ అవినాశిది, అవినాశి నాటకం. ఇందులో ఆత్మలందరికీ పాత్ర ఉంది. నాటకం ఎప్పుడు ప్రారంభమైందో ఎవ్వరూ చెప్పలేరు. ఎందుకంటే ఇది అనాది డ్రామా కదా. తండ్రి కేవలము పాత ప్రపంచాన్ని నూతన ప్రపంచంగా చేసేందుకు రావాల్సి వస్తుంది. అంతేకాని తండ్రి నూతన సృష్టిని రచిస్తారు అని కాదు. పతితులైనప్పుడే వారిని పిలుస్తారు. సత్యుగంలో ఎవ్వరూ పిలువరు. ఎందుకంటే అది పావన ప్రపంచం. రావణుడు పతితంగా చేస్తాడు. పరంపిత పరమాత్మ వచ్చి పావనంగా చేస్తాడు. తప్పకుండా ఇది సగము అది సగము ఉంటుంది. బ్రహ్మ పగలు మరియు బ్రహ్మరాత్రి సగం సగం ఉంటాయి. జ్ఞానము వలన పగలుగా అవుతుంది. అక్కడ అజ్ఞానం ఉండదు. భక్తి మార్గమును చీకటి మార్గమని అంటారు. దేవతలు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళీ అంధకారంలోకి వస్తారు కనుక ఈ మెట్ల చిత్రంలో మనుషులు సతో రజో తమోలోకి ఎలా వస్తారో చూపించారు. ఇప్పుడు అందరిది శిథిల అవస్థ, తమో ప్రధాన స్థితి. తండ్రి బదిలీ చేసేందుకు అనగా మనుషులను దేవతలుగా చేసేందుకు వస్తారు. దేవతలున్నప్పుడు అసురీ గుణాలు కల మనుషులు లేరు. ఇప్పుడు అసురీ గుణాల కలిగిన వారిని మళ్ళీ దైవీ గుణాలు కలిగిన వారిగా ఎవరు చేస్తారు? ఇప్పుడు అనేక ధర్మాలు, అనేక మంది మనుషులున్నారు. అందరూ కొట్లాడుకుంటూ జగడాలాడుకుంటూ ఉంటారు. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది కనుక దుఃఖపడే విషయం ఏది ఉండదు. శాస్త్రాలలో అయితే చాలా కట్టుకథలు, కల్పిత కథలు ఉన్నాయి. వాటిని జన్మ జన్మాంతరాలుగా చదువుతూ వచ్చారు. ఇవన్నీ భక్తి మార్గంలోని శాస్త్రాలు. వాటి ద్వారా నన్ను పొందలేరు అని తండ్రి చెప్తున్నారు. నేను స్వయంగా ఒక్కసారి మాత్రమే వచ్చి అందరికీ సద్గతినివ్వాల్సి వస్తుంది. ఇలాగే ఎవ్వరూ వాపస్ వెళ్ళలేరు. చాలా ఓపికగా ధైర్యంగా కూర్చొని అర్థం చేయించాలి. గలాట ఉండరాదు. వారికి అహంకారం ఉంటుంది కదా. సాధు సత్పురుషులతో వారి శిష్యులు కూడా ఉంటారు. వారు వెంటనే వీరికి కూడా బ్రహ్మకుమారీలు ఇంద్రజాలము తగులుకున్నది అని అంటారు.
తెలివి గలవారు ఇవి ఆలోచించదగిన విషయాలని అంటారు. మేళాలకు ప్రదర్శనీలకు అనేక రకాలైన మనుషులు వస్తారు. ప్రదర్శనీలు మొదలైన వాటికి ఎవరైనా వస్తే వారికి చాలా ధైర్యంగా అర్థం చేయించాలి. బాబా ఎలాగైతే ఓపికగా అథారిటీతో అర్థం చేయిస్తున్నారో అలా అర్థం చేయించాలి. చాలా జోరుగా బిగ్గరగా మాట్లాడరాదు. ప్రదర్శనీలలో అయితే చాలామంది చేరుతారు. మీరు ఏకాంతంగా వచ్చి అర్థం చేసుకుంటే మీకు రచయిత రచనల రహస్యమును తెలుపుతాము అని చెప్పండి. రచన ఆది మధ్య అంత్యాల జ్ఞానము రచయిత అయిన తండ్రి అర్థం చేయిస్తారు. మిగిలిన వారంతా నేతి నేతి, నాకు తెలియదు నాకు తెలియదు అని వెళ్ళిపోయారు. మనుషులెవ్వరూ వెళ్ళలేరు. జ్ఞానం ద్వారా సద్గతి అవుతుంది. తర్వాత జ్ఞానం అవసరం ఉండదు. ఈ జ్ఞానము తండ్రి తప్ప ఇతరులెవ్వరూ అర్థం చేయించలేరు. అర్థం చేయించేవారు ఎవరైనా పెద్దవారుగా ఉంటే మనుషులు వీరు అనుభవంతో చెప్తున్నారు అని భావిస్తారు. సత్సంగాలు మొదలైనవి చేసి ఉంటారు అని అనుకుంటారు. ఎవరైనా చిన్న పిల్లలు అర్థం చేస్తే ఈ పిల్లలకి ఏం తెలుసు అని అంటారు. కనుక అటువంటి వారిపై వృద్ధుల ప్రభావం పడుతుంది. తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి జ్ఞానం అర్థం చేయిస్తారు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా చేస్తారు. మాతలు కూర్చొని వారికి అర్థం చేయిస్తే చాలా సంతోషిస్తారు. జ్ఞానసాగరుడైన తండ్రి జ్ఞాన కలశాన్ని మాతలైన మాకు ఇచ్చారు అని, దానిని మేము ఇతరులకు ఇస్తున్నాము అని చెప్పండి. చాలా నమ్రతగా చెప్తూ ఉండాలి. మాకు వినిపించేది జ్ఞానసాగరులైన శివుడు. నేను మాతల ద్వారా ముక్తి జీవన్ముక్తుల ద్వారాలను తెరుస్తాను అని వారు చెప్తున్నారు. ఇతరులెవ్వరూ తెరవలేరు. మేమిప్పుడు పరమాత్ముడి ద్వారా చదువుకుంటూ ఉన్నాం. మమ్మలను చదివించేది ఏ మనుషులు కాదు. జ్ఞానసాగరులు ఒక్క పరంపిత పరమాత్మయే. మీరందరూ భక్తి సాగరులు. మీరు భక్తికి అధికారులు, జ్ఞానానికి అథారిటీ కారు. నేను ఒక్కరినే జ్ఞానానికి అథారిటీని. మహిమ కూడా ఒక్కరినే చేస్తారు. వారే అత్యంత ఉన్నతులు. మేము వారి చెప్పేదే అంగీకరిస్తాము. వారు వచ్చి బ్రహ్మ తనువు ద్వారా చదివిస్తూ ఉన్నారు. అందుకే బ్రహ్మ కుమార్ కుమారీలు అని గాయనం చేయబడింది. ఈ విధంగా కూర్చొని చాలా మధురంగా అర్థం చేయించండి. భలే ఎంత చదువుకున్న వారైనా ఎన్ని ప్రశ్నలు వేసినా మొట్టమొదట తండ్రిపై నిశ్చయం కలిగించాలి. మొట్టమొదట రచయిత తండ్రా కాదా అని తెలుసుకోండి. అందరి రచయిత ఒక్క శివబాబాయే. వారే జ్ఞాన సాగరులు, వారే మనకు తండ్రి.
టీచరు సద్గురువు మొదట రచయిత అయిన తండ్రి స్వయంగా వారి రచనల ఆది మధ్య అంత్య జ్ఞానాన్ని ఇస్తున్నారు అని బుద్ధిలో నిశ్చయం ఉండాలి. వారు మనకు అర్థం చేస్తున్నారు. వారు మనకు రైటే వినిపిస్తారు. అప్పుడు ఏ ప్రశ్నలు ఉత్పన్నమవ్వవు. తండ్రి సంగమ యుగంలోనే వస్తారు. కేవలం నన్ను స్మృతి చేస్తే పాపాలు భస్మం అవుతాయని చెప్తున్నారు. పతితులను పావనంగా చేయడమే మన కర్తవ్యం. ఇప్పుడు ఇది తమో ప్రధాన ప్రపంచం. పతిత పావనుడైన తండ్రి లేకుండా ఎవ్వరికీ జీవన్ముక్తి లభించదు. అందరూ గంగా స్నానం చేసేందుకు వెళ్తున్నారు అంటే పతితులుగా ఉన్నట్లే కదా. నేను గంగా స్నానం చేయమని చెప్పను, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని చెప్తాను. నేను ప్రేయసులైన మీ అందరికీ ప్రియుడను. అందరూ ఒక్క ప్రియతముడినే స్మృతి చేస్తారు. రచనను రచించిన వారు ఒక్క తండ్రి మాత్రమే. దేహి అభిమానులుగా అయి నన్ను స్మృతి చేస్తే ఈ యోగాగ్ని ద్వారా వికర్మలన్నీ వినాశనం అవుతాయని తండ్రి చెప్తున్నారు. పాత ప్రపంచం పరివర్తన అగునప్పుడే తండ్రి వచ్చి యోగంను నేర్పిస్తారు. వినాశనం సమీపంలోనే ఉంది. ఇప్పుడు మనము దేవతలుగా అవుతున్నాం. తండ్రి ఎంతో సులభంగా తెలుపుతున్నారు. మీరు తండ్రి ముందు కూర్చొని వింటున్నారు, కానీ ఏకరసంగా ఉండి వినరు. బుద్ధి ఇతర వైపులకు పరిగెత్తుతూ ఉంటుంది. భక్తిలో కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. రోజంతా వృధా అవుతుంది. నిర్ణయించుకున్న సమయంలో కూడా బుద్ధి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. అందరికీ ఇటువంటి స్థితే ఉంటుంది. మాయ ఉంది కదా. కొంతమంది పిల్లలు తండ్రి ముందు కూర్చొని ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఇది కూడా సమయము వ్యర్థం అవ్వడమే. సంపాదన ఏమీ జరగదు. స్మృతిలో ఉంటే వికర్మలు వినాశనం అవుతాయని తండ్రి చెప్తున్నారు. ధ్యానంలోకి వెళ్తే బుద్ధిలో తండ్రి స్మృతి ఉండదు. వీటన్నింటిలో చాలా గడబిడ ఉంది. మీరు కనులు కూడా మూసుకోరాదు. స్మృతిలో ఉండాలి కదా. కళ్ళు తెరుచుకునేందుకు భయపడరాదు. కళ్ళు తెరుచుకునే ఉండాలి. బుద్ధిలో ప్రియతముడైన తండ్రి ఒక్కరి గుర్తు ఉండాలి. కళ్ళు మూసుకొని కూర్చోవడం నియమం కాదు. తండ్రి చెప్తున్నారు, స్మృతిలో కూర్చోండి, కళ్ళు మూసుకొని కూర్చోమని చెప్పడం లేదు. కళ్ళు మూసుకొని తల వంచుకొని కూర్చుంటే బాబా ఎలా చూస్తారు? కళ్ళు ఎప్పుడూ మూసుకోరాదు. కళ్ళు మూసుకున్నచో ఏదో ఒక లోపం ఉంటుంది. ఇతరులను ఎవరినో స్మృతి చేస్తూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, ఎవరైనా మిత్రులను బంధువులను స్మృతి చేస్తే మీరు సత్యమైన ప్రేయస్సులు కారు. సత్యమైన ప్రేయస్సులుగా అయినప్పుడే ఉన్నత పదవి పొందుతారు. కష్టమంతా స్మృతి చేయడంలోనే ఉంది. దేహ అభిమానంలో తండ్రిని మర్చిపోతారు. ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. చాలా మధురంగా కూడా అవ్వాలి. వాతావరణం కూడా మధురంగా ఉండాలి. ఎలాంటి శబ్దము చేయరాదు. ఎవరైనా వచ్చి చూస్తే ఎంత మధురంగా మాట్లాడుతున్నారు అని గమనించాలి. చాలా నిశ్శబ్దంగా ఉండాలి. ఎలాంటి జగడాలు పోట్లాటలు ఉండరాదు.
లేకుంటే తండ్రి, టీచరు, గురువును నిందింపచేసిన వారు అవుతారు. అలాంటి వారు పదవి కూడా చాలా తక్కువది పొందుతారు. పిల్లలకి ఇప్పుడు జ్ఞానమేమో లభించింది. తండ్రి చెప్తున్నారు, నేను ఉన్నత పదవిని పొందేందుకు మిమ్మలను చదివిస్తూ ఉన్నాను. మీరు చదివి ఇతరులను చదివించాలి. ఎవ్వరికి వినిపించకపోతే ఏ పదవి పొందుతారో స్వయం కూడా తెలుసుకోగలరు. ప్రజలను తయారు చేసుకోకుంటే ఏమవుతారు? యోగము జ్ఞానము లేకుంటే చదువుకున్న వారి ముందు బరువులు మోయవలసి వస్తుంది. స్వయాన్ని గమనించుకోవాలి. ఈ సమయంలో ఉత్తీర్ణులు అవ్వకుండా తక్కువ పదవి పొందితే కల్ప కల్పాంతరము తక్కువ పదవే పొందుతూ ఉంటారు. తండ్రి కర్తవ్యం అర్థం చేయించడం, అర్థం చేసుకోకుంటే మీ పదవి భ్రష్టం అవుతుంది. ఎవరెవరికి ఎలా అర్థం చేయించాలో కూడా తండ్రి తెలుపుతూనే ఉంటారు. ఎంత కొద్దిగా ఎంత నెమ్మదిగా తెలిపితే అంత మంచిది. సేవ చేసే వారిని బాబా మహిమ కూడా చేస్తారు. చాలా మంచి సేవ చేస్తే బాబా హృదయమును అధిరోహిస్తారు. సేవ ద్వారా మాత్రమే హృదయాన్ని అధిరోహిస్తారు కదా. స్మృతి యాత్ర కూడా తప్పకుండా చెయ్యాలి. అప్పుడే సతో ప్రధానంగా అవుతారు. శిక్షలు ఎక్కువగా అనుభవిస్తే పదవి తగ్గిపోతుంది. పాపాలు భస్మం అవ్వకుంటే శిక్షలు చాలా అనుభవించవలసి ఉంటుంది. పదవి కూడా తగ్గిపోతుంది. దానిని నష్టపోవడం అని అంటారు. ఇది కూడా వ్యాపారమే. నష్టపడరాదు. దైవీ గుణాలు ధారణ చేయండి. ఉన్నతంగా అవ్వాలి. ఉన్నతి చెందేందుకు బాబా రకరకాల విషయాలు వినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరు చేస్తే వారే పొందుతారు. మీరు ఫరిస్తాగా అవ్వాలి అంటే గుణాలు కూడా అటువంటివి ధారణ చేయాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎవరితోనైనా చాలా నమ్రతతో నెమ్మదిగా మాట్లాడాలి. భాషా శైలి చాలా మధురంగా ఉండాలి. నిశ్శబ్ద వాతావరణం ఉండాలి. ఎలాంటి శబ్దాలు ఉండరాదు. అప్పుడు సర్వీసు సఫలమవుతుంది. సెకండ్ పాయింట్, సత్య సత్యమైన ప్రేయస్సులుగా ఈ ఒక్క ప్రియతముణ్ణి స్మృతి చెయ్యాలి. స్మృతిలో ఎప్పుడు కళ్ళు మూసుకొని తల వంచుకొని కూర్చోరాదు. దేహి అభిమానులుగా అయి ఉండాలి. వరదానము, అన్ని ఖజానాలను స్వయం కొరకు మరియు ఇతరుల కొరకు ఉపయోగించే అఖండ మహాదానీ భవ. ఎలాగైతే తండ్రి యొక్క భండారం సదా నడుస్తూ ఉంటుందో, ప్రతిరోజు ఇస్తూ ఉంటారో, అలా మీ లంగర్ అఖండంగా నడుస్తూ ఉండాలి. ఎందుకంటే మీ వద్ద జ్ఞానము, శక్తులు, సంతోషాల భండారం నిండుగా ఉంది. దీనిని తోడుగా ఉంచుకోవడం లేక ఉపయోగించుకోవడంలో ఎలాంటి అపాయము లేదు. ఈ భండారం తెరచి ఉంచితే దొంగలెవ్వరూ రారు. మూసి ఉంచితే దొంగలు వచ్చేస్తారు, మాయ వికారాలు. అందువలన ప్రతిరోజు మీకు లభించిన ఖజానాను చూసుకోండి. అంతేకాక స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల ఉపయోగిస్తే అఖండ మహాదానులుగా అవుతారు. స్లోగన్: విన్న దానిని మననం చేయండి. మననం చేయుట ద్వారానే శక్తిశాలిగా అవుతారు. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సేవ మరియు స్థితి, తండ్రి మరియు మీరు, ఇది కంబైన్డ్ స్థితి. కంబైన్డ్ సేవ చేస్తే సదా ఫరిస్తా స్వరూపాన్ని అనుభవం చేస్తారు. సదా తండ్రి తోడుగా కూడా ఉన్నారు, సాథిగా కూడా ఉన్నారు అనే డబల్ అనుభవం జరగాలి. స్వయం యొక్క లగ్నంలో సదా తోడును అనుభవం చేయండి మరియు సేవలో సదా సాథిని అనుభవం చేయండి. ఓం శాంతి.